మీరు ఎప్పుడైనా క్రికెట్లో ఫాస్ట్ బౌలర్స్ హెల్మెట్ పెట్టుకొని బౌలింగ్ వేయటం చూసారా? ఫాస్ట్ బౌలర్సే కాదు, బౌలర్స్ అనేవాళ్ళు హెల్మెట్ కాదు కదా, క్యాప్ పెట్టుకొని కూడా బౌలింగ్ అయితే వేయరు, ఎందుకంటే అడ్డుగా ఉంటుందని. రెండు వేల పదిహేడులో న్యూజిలాండ్కి చెందిన
Warren Barnes.
ఫాస్ట్ బౌలర్ తనకంటూ కస్టమైజ్ చేయించుకున్న హెల్మెట్ పెట్టుకొని అయితే బౌలింగ్ అయితే వేశాడు. ఇంతకీ ఈ కస్టమైజ్ హెల్మెట్ ఎందుకు పెట్టుకున్నాడని తెలియాలంటే రెండు వేల పదహారుకి వెళ్ళాలి. రెండు వేల పదహారులో లూక్ ఫ్లెచర్ అనే ఒక South African fast bowler match ఆడుతున్నప్పుడు తన బౌలింగ్ యాక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ఫాలో త్రూలో బ్యాట్స్మెన్ కొట్టిన షాట్ డైరెక్ట్గా వచ్చి తన హెడ్కి అయితే తగులుతుంది. హెడ్కి తగిలిన తర్వాత సివియర్ బ్లీడింగ్ అయ్యి హాస్పిటల్కి అయితే వెళ్తాడు. దాదాపు చాలా వరకు డేంజరస్గా మారింది తన సిచ్యువేషన్. ఆ మ్యాచ్ తర్వాత చాలా వరకు ఫాస్ట్ బౌలర్స్ అనేవాళ్ళు చాలా భయపడ్డారు. అప్పుడు ఈ న్యూజిలాండ్ బౌలర్ కూడా చాలా భయం వేసిందంట. అందుకని తను స్పెషల్గా కస్టమైజ్ చేయించుకున్న హెల్మెట్ పెట్టుకొని రెండు వేల పదిహేడులో ఒక మ్యాచ్లో అయితే మనకి ఇలా కనిపించాడు. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్సిడెంట్ ఐపీఎల్లో కూడా జరిగింది. ఐపీఎల్లో కింగ్స్ లెవెన్ పంజాబ్కు చెందిన రిషి ధావన్ అనే ఒక ఇండియన్ బౌలర్ కూడా ఫేస్ మాస్క్ పెట్టుకొని అయితే ఇలా బౌలింగ్ చేయటం అయితే జరిగింది. ఇంతకీ తను ఇలా ఫేస్ మాస్క్ పెట్టుకొని బౌలింగ్ చేసిన ఇయర్ ఏంటో మీకు గుర్తుందా? గుర్తుంటే కామెంట్ చేయండి, లేదా కామెంట్లో నేను ఇయర్ మెన్షన్ చేసాను, అక్కడైతే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.